Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం ఆ బాబా యొక్క ఆశీస్సులు అందరికీ లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. ప్రతి గురువారం మనం వింటున్న ప్రత్యేక కార్యక్రమం సాయినాథుని జీవకారుణ్యం. ఈరోజు కూడా ఇదే శీర్షికతో ముచ్చటగా మూడు కథలు మీకు వినిపించబోతున్నాను. మరి అందరం కలిసి వినేద్దాం. మనుషులు ఎల్లప్పుడూ కోరికలతోనే ఉంటారు. వాటిని మహనీయులు తీరుస్తారు. మనుషులకు తమ కోరికలను వెల్లడించడానికి హక్కు ఉన్నది. జంతువులకు కూడా కోరికలు ఉంటాయి. అయితే వాటిని అవి తెలుపలేవు. ఆ మూగజీవుల మనసులోని కోరికలను తీర్చేది, ఆవేదనలను గ్రహించేది మహనీయులే. సాయి ద్వారకామాయిలో ఉండేవారు. బాపు సాహెబ్ జోగ్ సాయిబాబా భక్తుడు. ఆయన భార్య కూడా సాయి భక్తురాలే. ఒకసారి జోగ్ భార్య సాయిబాబా వద్దకు వచ్చింది. ఆమెతో సాయి నేతి పోళీలను తయారు చేయమని ఆదేశించారు. వాటిని తన ఇంటికి, అంటే జోగు గృహానికి వచ్చే గేదెకు పెట్టమని కూడా సాయి తెలిపారు. ఇంకా ఆ పోళీలలో నేతిని ఎక్కువగా వేయమన్నారు కూడా. ఆ గేదె పెరటి గుమ్మం వద్దకు వస్తుందని చెప్పారు. ఆమె గృహానికి వెళ్ళి నేతి పోళీలను చేసింది. సమయానికి ఒక గేదె పెరటి గుమ్మం దగ్గరకు వచ్చి నిలబడింది. జోగు భార్య ఆ పూర్ణ పోళీలను గేదె ముందు ఉంచింది. అది తృప్తిగా పోళీలను తినడం చూచిన ఆమెకు సంతోషం కలిగింది. అంతలోనే ఆ గేదె కింద కూలబడి అక్కడికక్కడే ప్రాణాలను విడిచింది. అతిగా తినడం మూలంగా ఆ గేదె చనిపోయి ఉండవచ్చునని గేదె యజమాని గేదె చావుకు తానే బాధ్యురాలంటాడేమో అని ఆమె భయపడి సాయి వద్దకు వెళ్ళింది.
దాని యజమాని నిన్నేమీ అనడు, నువ్వేమి తప్పు చేయలేదు. దానికి నేతి పోళీలు తినాలనే కోరిక ఒక్కటే మిగిలిపోయింది. నీ ద్వారా దాని కోరిక తీర్చాను. ఆ గేదె కోరిక తీరింది. ఈ జన్మ నుండి విముక్తి చెంది మరో ఉత్తమ జన్మ ఎత్తుతుంది. దీనిలో నీ తప్పు ఏమీ లేదు అన్నారు సాయి. గేదె మనసులోని కోరికను ఎవరికి ఎలా చెప్పుకుంటుంది? షిరిడీలో ఉన్న సాయినాథుడు ఆ గేదె మనసు తెలుసుకున్నాడు. ఉత్తమగతి ఇచ్చాడు సాయి. బోలో శ్రీ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇప్పుడు రెండవ కథ. శ్రీ లోకనాథ బ్రహ్మచారి చంద్రనాథ పర్వతాల వద్దకు వచ్చారు. ఆయనతో పాటుగా వేణి మాధవుడు కూడా ఉన్నాడు. వారికి ఒక భయంకరమైన పులి అరుపు వినబడ్డది. ఆ అరుపు వచ్చిన దిశగా వెళ్ళారు. ఆ అరుపులోనే అర్థం ఆయనకు తెలిసింది. ఒక పులి ప్రసవించింది. ఆ పులి పిల్లల సంరక్షణ కొరకు ఆకలి విషయమై అలా గర్జించిందని అర్థం చేసుకున్నారు. ఆయన పులి వద్దకు వెళ్ళి ఆ ఆడపులి వేట నిమిత్తం పిల్లలకు ఆహారం తెచ్చేందుకు వెళ్ళి తిరిగి వచ్చే వరకు తాను అక్కడే ఉంటానని, ఆ పులి పిల్లలకు రక్షణ ఇస్తానని భరోసా ఇచ్చాడు. ఆ దయామూర్తి ఇచ్చిన అభయాన్ని అర్థం చేసుకున్నది ఆ పులి కొంత శాంతం చెంది వేటకు వెళ్ళింది. వేటను పిల్లలకు తెచ్చింది. ఇక తాను వెళ్ళిపోదామనుకున్నాడు లోకనాథుడు. మరల పెద్దగా గర్జించింది. నా పిల్లలు ఇంకా పెద్దవాళ్ళు కాలేదు, వాళ్ళు నాతో పాటు వేటాడే వరకు మీరు కావలి ఉండాలి అని ఆ గర్జనలోని భావాన్ని గ్రహించాడు. దాని ప్రార్థన విన్న లోకనాథుడు ఒక మాసం రోజులు అక్కడే వాటికి కావలిగా ఉన్నారు. ఇక పులి పిల్లలు కూడా వేటాడగల స్థాయికి వచ్చాయి. ఆ విషయాన్ని లోకనాథుడు గ్రహించాడు. ఇక వెళ్ళిపోదామని నిశ్చయించుకున్నారు. బయలుదేరారు. విశేషం ఏమిటంటే కృతజ్ఞతాపూర్వకంగా ఆ పులి కొంత దూరం ఆయనతో రావడం. మానవుల మనసునే కాదు, జంతువుల మనసును కూడా గ్రహిస్తారా మహనీయులు. జన్మలు పాత్రలు.
మానవుడు ఎల్లప్పుడూ ఏదో ఒక కార్యం చేస్తూనే ఉంటాడు. కార్యం అంటే కర్మ. ఆ కర్మలు ఆలోచన, వాక్కు, క్రియారూపాలలో ఉంటాయి. ఆ కర్మ మంచికి కానీ చెడుకు కానీ దారితీస్తుంది. అందుకు ప్రతిఫలాన్ని ఈ జన్మలో కానీ మరు జన్మలలో కానీ అనుభవించవలసినదే. చేయబోయే కర్మలను బట్టి ఫలితాలు ఉంటాయి. కనుక ఆ కర్మలు ఎట్టి ఫలితాన్ని ఇవ్వకుండా చూసుకోగలిగితే మరు జన్మకు అవి దోహదకారి కాదు. అడుగు చూచి చూచి వేయాలి ఎవరైనా సరే. తనివి తీరలేదు. సీతాదేవి వివాహానికి పూర్వం పుట్టినింట్లో ఉండేది. ఒకనాడు సీతాదేవి ఉద్యానవనములో విహరించుచుండగా రెండు చిలుకలు వచ్చి వ్రాలాయి. ఆడచిలుక గర్భిణి. ఆ ఆడచిలుక రామాయణ గాథను వలిస్తోంది. సీతాదేవి చెవిలో ఆ గాథ వినబడ్డది. ఆమె కూడా ఉత్సాహంగా వింటోంది. ఆ చిలుక వల్లించే రామాయణ గాథను ఆమెకు మరల మరల ఆ గాథను వినవలననే కోరిక కలిగింది. ఆ కోరికను చిలుకకు చెప్పింది. ఆ చిలుక మరల పాడసాగింది. సీతకు తనివి తీరలేదు. తన పరిచారికలతో ఆ ఆడ చిలుకను పట్టి తెప్పించి పంజరంలో ఉంచింది. ఆ ఆడ చిలుక తనను వదిలివేయమని పరిపరి విధాలా ప్రార్థించింది. సీత ససేమిరా వినలేదు. ఆడచిలుక ప్రాణము పోయింది. మగ చిలుక అప్పుడు సీతాదేవితో, గర్భము ధరించిన నా భార్యను నా నుండి వేరు చేశావు, నీకు అట్టి గతే సంభవించగలదు అని పలికి ప్రాణత్యాగం చేసింది. సీతా కళ్యాణమైంది. వనవాసం గడిచింది. రామరావణ యుద్ధానంతరం శ్రీరామునితో సీత సంసారం చేయసాగింది. అయితే ఆమె గర్భిణి అయిన తర్వాత ఆమెకు భర్త నుండి వియోగం తప్పలేదు. ప్రియమైన పనులను చేయుట కంటే శ్రేయస్కరమైన పనులు చేయుట మంచిది. తనకు ప్రియమైన గాథను వినటం కంటే చిలుకను పట్టి బంధించుకుంటే శ్రేయస్కరంగా ఉండేది. అయితే ఏ జన్మలో చేసిన కర్మకు ఆ జన్మలోనే ఫలితమును అనుభవించిన సంఘటనకు ఇది ఉదాహరణ. ఇది పద్మపురాణంలోనిది. అందరం కలిసి ముచ్చటైన మూడు కథలు విన్నాము. ఈ కథలు అందరికీ షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఆ పక్క నుండి బెల్ బటన్ని ఒకసారి మ్రోగించండి. మళ్ళీ వచ్చే వారం ఇదే సమయానికి మరో అద్భుతమైన ముచ్చటైన మూడు కథలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జన సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.